అమర్ బాగీకి ఫోన్ చేసి పైన్ ఫారెస్ట్ చూపిస్తానని చెప్పడంతో బాగీ ఎంతో అందంగా రెడీ అయ్యి ఒంటరిగా క్యాబ్లో వెళ్తూ ఉంటుంది. ఆరు దగ్గరుండి బాయ్ చెప్తూ బాగీని క్యాబ్లో పంపిస్తూ ఉంటుంది. మరోపక్క మనోహరి బాబ్జీకి ఫోన్ చేసి, ఆ బాగీ ఇప్పుడే ఒంటరిగా పైన్ ఫారెస్ట్కి బయలుదేరింది, అమర్ దాన్ని రమ్మని చెప్పాడు. ఇక్కడి నుండి పైన్ ఫారెస్ట్కి వెళ్ళడానికి 45 మినిట్స్ పడుతుంది. ఈ 45 మినిట్స్లో నువ్వు దాన్ని చంపేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మన ప్లాన్ మిస్ అవ్వకూడదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అలాగే తప్పకుండా మేడం అని చెప్పి బాబ్జీ లారీలో ఒంటరిగా క్యాబ్లో వెళ్తున్న బాగీని ఫాలో అవుతూ ఉంటాడు. మరోపక్క అమర్ బాగీ మీద అటాక్ జరగబోతుందని ముందుగానే ఊహించి చెక్ పోస్ట్ దగ్గర కాపలా కాస్తూ ఉంటాడు. బాబ్జీ లారీలో బాగీని ఫాలో అవుతూ ఉంటే బాబ్జీని బైక్ మీద అమర్ మనిషి ఫాలో అవుతూ ఉంటాడు. మరి ఇంతకీ అమర్ ప్లాన్ ఏంటి? బాబ్జీని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అమర్ బాగీని ఏ విధంగా కాపాడబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.